ಅನೇಶಮ್ಮ ಮೇಡಂ ಸರ್ ಸರ್ ಮೇಡಂ ಪರವಾದಾ ಓಟೋಲಿಗೆ ಅಮ್ಮಾ ನಾವು ನೋಡಿ ನೋಡಿ ಕ್ಲಾಸ್ ಮಾಡಿದೀವಿ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಹರಿಯಾರಣಿ ನಾವು ನಮ್ಮ ಮನೆಗೆ ಹೋಗ್ತೀವಿ నేను తెలియకుండానే అనారోగ్యానికి పురేస్తున్నామని డిపి వ్యవహారం వద్ద గతంలో కొన్ని కాంగ్రెస్ స్టీల్ బ్యాంక్స్ ఓపెన్ చేసినటువంటి సందర్భంగా పూర్తి తీసుకొని ఈరోజు ఉస్మానాబాద్ లోపల నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్లో స్టీల్ క్లాస్ ఇచ్చే కార్యక్రమం ఇస్తున్నాం ఇప్పుడే అక్కన్నపేటలో రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు హోటళ్లకు హోటల్ వంద క్లాసుల తోపున కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినారు ఇక్కడ యాభై హోటళ్ళు ఉస్మాబాద్ టౌన్న యాభై హోటళ్ళకు వంద వంద ఖాతల తొప్పున కూడా జరి హోటల్ వేయమని అందరి విజ్ఞప్తి దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి కొంత కడగడం ఇబ్బంది అయితే వాళ్ళు కొత్త వేండిలో చేయకుండా సరిపోతుంది వేండిలో మెయింటైన్ చేస్తే కడగడం అనేటువంటి రీతి కాబట్టి ఆ యొక్క స్టీల్ క్లాస్ అడిగితే వాళ్ళ ఆరోగ్యం దీన్ని ఒక చిన్న బ్రెడ్ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర స్టీల్ క్లాస్గా వాడండి ఆరోగ్యాన్ని కాపాడుకోండి నిన్న ఉపాధి కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారి ప్రముఖులందరికీ మట్టి పాత్రలు గ్లాసులు చాయ్ గ్లాసులు వాటర్ మందులు దాంతోపాటుగా ఉగాది పచ్చడి ఉండాలన్నీ కూడా ఒక పాత్ర చాలి వాహన కార్పొరేషన్ సహకారంతో చాలామంది అధికారులు వాళ్ళందరూ కూడా నిన్న పంపిణీ చేశాం చాలా హ్యాపీ వాళ్ళందరూ కూడా మట్టి పాత్రలు పంపిణీ వాళ్ళు పాటుగా శ్రీరామనవమి రోజా లేకపోతే పొగడవదానికి సన్న సన్న పంపిణీ రోజా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా సీల్ కిట్ అంటే చిన్న గ్రామాల్లో ఐదు వందల ప్లేట్లు టిఫిన్ కిట్ తీ పదమూడు వస్తువులతోటి వడ్డలు చేసుకున్నాక కంపెనీ చేసుకుంటే చిన్న గ్రామాల ఐదు వందలతోటి పెద్ద గ్రామాల బీజి తోటి ఒక కిట్ తయారు చేస్తూ ఉన్నాం ఫేజులు వెళ్ళాలి ఒకటేసారికి వస్తాం కుర్రాలు ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి ఎట్లన్న గ్రామాల ఉత్సాహాలు పెడతారో బలవంతంగా పెడితే ఈ స్వయం స్టోర్లో వాడేస్తారు ఎవరికి అవసరం అంటే వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అడిగిన వాళ్ళందరికీ వెంటనే వారం పదిహేను రోజుల్లో ఇంటిని పెట్టి డెలివరీ చేసే విధంగా గ్రామాలకు సంబంధించి ప్రతి జాగాలో కూడా ఇదేమో ప్రతి హోటల్లో ఉస్మా నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్ ఉంటాయి అవి ప్రతి గ్రామాలలో మహిళా సంఘాల దగ్గర పెడతాం ఎవరికి ఊర్లో అవసరం ఉంటే వాళ్ళు తీసుకొని మళ్ళీ మహిళా సంఘం దగ్గర పెడతాం నామినల్ చిన్నగా వాటి మెయింటెనెన్స్ ఛార్జ్ చేస్తారు తప్ప ఏం లేదు అది వాళ్ళ వాళ్ళకే అభ్యర్థి అది ఆ విధంగా చేసే విధంగా ఈరోజు ఇక ఉస్మాబాద్లో గ్రామీణ హోటల్ ఇచ్చే కార్యక్రమంలో కూడా భవిష్యత్తుకు సంబంధించి ఎక్కడ కూడా అటు మున్సిపల్ కానీ పోలీస్ కానీ కొంత ప్రేరేపితం ప్రజల అవకాశాలు ఎవరైనా ఇల్లు దాని ప్లాస్టిక్ అయ్యంటే బాబు ప్లాస్టిక్ తాగితే రోజు రోజు నీ ఆ ఖరాబ్ చేసుకుంటున్నావు అది దీంతో ఏం నష్టం లేదు వేడి ఇల్లలకు అడిగితే ఆటోమేటిక్ వస్తే ఛాయ్ వచ్చే కూడా నీకు ఇబ్బంది కాదు అని చెప్పే ద్వారా దీన్ని అలవాటు చేయాల్సిన అవసరం ఉందని మనం చేస్తూ వచ్చిన వాళ్ళని నేను చెప్పి మున్సిపల్ కమిషన్